ఇస్సాకు యాకోబును పిలిచి ఆశీర్వదించి ఇలా చెప్పెను: కనాను కుమార్తెలలో వివాహం చేసుకోకూడదు. పద్దాన్ అరాము వెళ్ళి లాబాను కుమార్తెను వివాహం చేసుకో. యాకోబు బెర్షెబా నుండి బయలుదేరి హారాను వైపు ప్రయాణం మొదలుపెట్టెను. సూర్యుడు అస్తమించగా యాకోబు ఒక ప్రదేశంలో రాయి తలదిండుగా పెట్టుకుని నిద్రపోయెను. ఆయన కలలో పరలోకానికి చేరే మెట్లు చూచెను. దేవదూతలు ఎక్కుచు దిగుచు ఉన్నారు. యెహోవా చెప్పెను, నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను. ఈ దేశాన్ని నీకు మరియు నీ సంతానానికి ఇస్తాను. నిజంగా యెహోవా ఈ స్థలంలో ఉన్నాడు. ఆ స్థలానికి యాకోబు బేతేలు అని పేరు పెట్టెను. యెహోవా నా దేవుడయుంటే నాకు అన్ని ఇచ్చిన ఎడల నేను దశవంతం ఇస్తాను.
దేవుడు యాకోబుతో ఉన్నట్లే మనతో కూడా ఉంటాడు. ఆమేన్.